పాకిస్తాను ఇండియా వాడికి కాశ్మీర్ సమస్యలాగా తమిళనాడుకి కర్ణాటక వాడికి కావేరి సమస్యలాగా మీ ఇద్దరి మధ్య నీటి తగాదా అట్ట తయారైందిరాయుడు గారు రాయుడు గారే ఇక ఈ గొడవ ఉంటానికి వీల్లేదు ఊరి పెద్దగా నేను తీర్పు చెప్తాను మీ ఇద్దరు దానికి కట్టుబడి ఉండాలి ఏం చెప్తే న్యాయం అండి ఎదురు చెప్తే తలదీసేయండి ఏరా భీముడు న్యాయం చెప్పండి బాబు న్యాయానికి కట్టుబడి ఉంటాను న్యాయం చెప్పడానికే కదా ఇక్కడికి వచ్చింది అరే ఫేముడు అయ్యా గారి పొలం నువ్వు కొనుక్కో అదేంటండి ఆయన పొలం నేను కొనుక్కోవటం ఏంటి బాబు డబ్బు కావాలంటే నేను రా పొద్దురా అడిగారు మీరు నాకు డబ్బు ఇవ్వద్దు నాకు ఆయన పొలం అమ్మద్దు మా నాన్న ఇచ్చిన ఎకరం నాకు చాలు నన్ను ఇలా ఉన్నాయండి అయితే ఓ పని చెయ్యి నీ ఎకరం పొలం ప్రసాద్గాడికి అమ్మేశాయి తమరు తమరేం చెప్తే న్యాయం అండి ఎదురు చెప్తే తల్లిసేయండి నువ్వేమంటావురా భీముడు నేను అమ్మనండి ఒరే భీముడు అమ్మేరా అమ్మకపోతే పెద్దలతో గొడవలు వస్తాయిరా దొరలతో యుద్ధం వద్దురా ఈ ఊళ్ళో నీటి తగాదాలు గాని గట్టు తగాదాలు గాని పార్టీల కొట్లాటలు గాని చివరికి భార్యాభర్తల కీచులాటలైనా సరే ఏది జరగడానికి వీల్లేదు అందుకే ఓ పని చెయ్యి ఆడి పొలం నువ్వైనా కొనుక్కో లేదా నీ పొలం ఆడికి అమ్మేసేయి లేదంటే మీ ఇద్దరు పొలాలు రాయుడు గారు కమ్మేయండి ఏం తమ్ముడు సరే అలాగే కానివ్వండి ఊరు ప్రశాంతంగా ఉండడం కంటే నాకు కావాల్సిందే ఉంది సభాష్ రాయుడు గారు సభాష్ పిట్టపోరు పిట్టపోరు పిల్లి తీర్చిందంట అలా ఉంది మీ తీర్పు నువ్వు మర్యాదగా మాట్లాడండి రాయుడు గారు ఆమె జర్నలిస్ట్ పల్లె సీమల మీద రీసెర్చ్ చేయడానికి వచ్చాను స్వరాజ్యం వచ్చి యాభై ఏళ్లు దాటినా పల్లెల్లో మీ దొరల దౌర్జన్యాలు ఎలా సాగుతున్నాయో విన్నాను ఇప్పుడు కళ్ళారా చూశాను ఈ అన్యాయాన్ని ప్రపంచానికి తెలియజేస్తాను నిజంగానా దీనికి మన సంగతి ఏమిటో తెలియజెప్పండి మీకే చెప్పేది మనోహర్ వచ్చిన ఆడుకూతుంది మనం గౌరవించాలి అంతేగాని ఇలా అమ్మాయి గారి మీద చేతులు వేయకూడదు మర్యాదగా చేతులు తీస్తారా తేయండి లేకపోతే మీ పుచ్చలు రాలిపోతాయి త్వరలతో యుద్ధం వద్దురా అంటే ఇన్నావు కాదు ఇప్పుడు చూడరా ఏమైందో నేనేమైనా నాకు పర్వాలేదు కానీ నా నేల తల్లిని మాత్రం నేను వదులుకోను ఒరేయ్ ఈ నా తండ్రి సమాధి కట్టుకుంటాను పాలవమ్మ Rani హరియాత అడిగా నువ్వు ఒప్పుకోలా ఏదో ఒక రోజు నీ పొలంలోనే నీ సమాధి కడతాంరా అది రాయుడు చెప్పంటే టెడ్ ఓ మై మీరు నా కోసం వచ్చారు నా కోసం పోరాటం చేస్తున్నారు అమ్మాయి గారు ఏమైనా పిబడో ఎలా ఉంది ప్రమాదం జరిగింది నాకేం పర్వాలేదు అమ్మాయి గారు ఆ నా ఎల్లు ఓ నా ఎల్లు నన్ను దొంగ దపతి శرمయిదరు చూస్తా వాళ్ళ సంగతి చూస్తా చూసేది ఊసేది ఊసించు ఆలో చేసి చాలు దొరల్ తో యుద్ధమంత్రం అంటే ఎన్నో కాదు అసలు అసలు ఇదంతా ఈ అమ్మాయి వల్లే వచ్చింది ఈ మాటలి గుడల్ని కడుగు పెట్టింది గోడవలు మొదలైనాయి లేదో నా తమ్ముడి తల పత్తిలు కొట్టించావ్ దండ పెడతాను తల్లి మా బతుకులు మేము బతుకుతాము నువ్వు వెళ్ళిపోతల్లి ఒకా ఆగనే శివానీ గారు కూర్చోండమ్మా ప్లీజ్ ఏంట్రా ప్లీజు మాకు అమ్మాయి ముఖ్యం కాదు నువ్వురా ముఖ్యం ఆగండి ఏంటంటే ముఖ్యం అమ్మాయి గారి గురించి మీకేం తెలుసు అమ్మాయి అమ్మాయిగారు పెద్ద చదువులు చదివి గొప్పగా బతకాల్సిన మాటలు ఇక్కడికి వచ్చింది మనకోసం మన బతుకుల కోసం మన బతుకుల్లో వెలుగు కోసం అమ్మాయి అమ్మాయిగారు పోరాడుతూ ఉంది ఆ గెప్ప నా

ఆ రైడి కర్కి తెలిస్తే నా పర్వం కావాలి ఏంటండి రైడికి తెలిస్తే ఏం చేస్తాడు ఊరేస్తాడా ఏమండి ఊరేస్తాడో ఊరేసుకొని ఎలా చేస్తాడు నీకెందు నా నాకు తెలియకుండా గుండ కూడానికి తెలిస్తే ప్రాణం తీస్తాను కూతురు నిన్ను కెసుకు వస్తాను నాగలలోకి హల్లులోకి ఎళ్ళలే చంపతాస్తార వెంటనే ఆ రైండి పెళ్లి కుప్పించాలి మావా నువ్వు మరీ అంత ఇదిగా అడుగుతుంటే కాదని లేకపోతున్నాను అలాగే కానీ నాకు నాలుగు నిజంగానా ఈ విషయం వెంటనే అమ్మాయికి చెప్పాలి ఏమే నిన్నే ఎక్కడా ఏంటండి ఏమైంది తెరు ఎందుకు తెరు చెప్తా పిచ్చిమోహ అమ్మా ఎక్కడా తనట్లో చదువుకుంటుంది అరుణ ఇక్కడున్నావా బంగారు తల్లి నోరుతారు అమ్మా ఏంటి నాన్నగారు ముందె తిని చెప్తా అదృష్టం అంటే నీదేనమ్మా ఈశాన్యం మూల తేనె పట్టు పట్టినప్పుడే అనుకున్నాను ఏదో గొప్ప యోగం పట్టబోతోందని రాయుడు బావ నిన్ను చేసుకోవటానికి ఒప్పుకున్నాడు కొంచెం బయలుదేరుతావా గన్నేరు పాప తెచ్చి ఒకపోయారా తిని చచ్చే వాళ్ళ ఇద్దరం ఏంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు నర్మై పిచ్చి మాకు కాదండి మీకు డబ్బు పిచ్చి పట్టింది బంగారం లాంటి పిల్లని తీసుకెళ్లి ఆ దున్నపోతి కట్టబెడతారా దున్న కాదమ్మా అడవి దున్న మీరే నోరు మూసుకోండి నువ్వు తండ్రివా బ్రోకర్వా వాగారంటే చంపి పారేస్తా నాకు అధికారం కావాలి దానికోసం నేను ఏమైనా చేస్తాను అందరినీ నరికి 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 పోగులు పెట్టాను రాయ ఊరికి నరికి అధికారంలో కూర్చునేవాణ్ణి కానీ నాకున్న బలం చాలదే నువ్వే నా బలం నువ్వే నా కదా నువ్వే నా పెట్టుబడి నువ్వే నా సింహాసనం ఆరు నూరైనా నూరు ఆరైనా ఆ రాయుడితో నీ పెళ్లి జరిగి తీరుతుంది జరిగి తీరుతుంది జరిగి తీరుతుంది జరిగి తీరుతుంది అమ్మాయి గారు అమ్మాయి గారు అమ్మాయి గారు ఏ అమ్మాయి గారు ఏమైంది అమ్మాయి చూసి అమ్మాయి గారు అమ్మాయి గారు ఏమైంది అమ్మాయి గారు అమ్మాయి గారు అమ్మాయి గారు ఏమైంది ఏమైంది చెప్పండి అమ్మాయి గారు అమ్మాయి గారు ఏమైంది ఇష్టం వచ్చినట్టు చదువు గారు అమ్మాయి గారికి ఏమైందమ్మా పప్పు తిందయ్యా గారిని పట్టుకోండి ఇప్పుడు

మీరు నిండు నూరేళ్ళు బతకాలయా ఆహా రాయండి పెళ్లి చేసుకొని జీవితం రోజు చస్తో బతకమంటారా అమ్మాయిగారు అది మన ఇష్ట ప్రకారం జరగవు కదమ్మా బతుకన్నాక కష్టాలు వస్తాయి ఆ కష్టాల్లోనే మన ఇష్టాల్ని సాధించుకొని మన ఇష్టప్రకారం బతకాలి అని మా గుడి పెద్ద చెప్పాడు ఆ అమ్మాయిగారు మీకు ఆ అంటే ఇష్టం లేకపోతే లేదు మీరు పెళ్లి చేసుకోద్దు చేసుకుంది